ఎన్నికల ప్రచారంలో భాగంగా మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలోని ఇక్కడున్నటువంటి ఎంవీఎస్ కళాశాల గ్రౌండ్స్లో, దీనికన్నా ముందు బీఈడి కాలేజ్ గ్రౌండ్లో కూడా ప్రచార కార్యక్రమం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో పట్టణాధ్యక్షులు లక్ష్మణ్ యాదవ్ ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. మాతో పాటు minority corporation chairman Obaidullah Kotwal గారు, పిసిసి ప్రధాన కార్యదర్శి సంజీవ్ ముదిరాజ్ గారు, సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎన్పి వెంకటేష్ గారు, సత్తూరి చంద్రకుమార్ గౌడ్ గారు, యువజన కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ మిత్రులు, యువకులు చాలామంది పాల్గొనడం జరిగింది. ప్రజల నుంచి కాంగ్రెస్ పార్టీ పట్ల, కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చేపడుతున్నటువంటి ప్రజాపాలన పట్ల అశేష స్పందన చాలా స్పష్టంగా కనిపిస్తున్నటువంటి నేపథ్యంలో నాకు పూర్తి విశ్వాసం ఉంది. రాష్ట్రంలో revanth reddy గారి ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి ప్రజాపాలన, గత వంద రోజుల పాలనని చూసి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు పలికి రానున్న లోక్సభ ఎన్నికల్లో తెలంగాణ రాష్ట్రంలో పద్నాలుగు స్థానాలకు తగ్గకుండా కాంగ్రెస్ పార్టీని దీవిస్తారనే నమ్మకం ఉంది. మరీ ముఖ్యంగా మహబూబ్‌నగర్ లోక్సభ నియోజకవర్గం నుంచి కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపిస్తారనే సంపూర్ణ నమ్మకం ఉన్న నేపథ్యంలో నేను నా తరపున కూడా మహబూబ్‌నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరినీ, మరీ ముఖ్యంగా ఇప్పుడు ఇక్కడ మహబూబ్‌నగర్ జిల్లా కేంద్రంలో ఉన్నాం కాబట్టి మహబూబ్‌నగర్ శాసనసభ నియోజకవర్గ ప్రజలందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా వ్యక్తిగతంగా కాంగ్రెస్ పార్టీని చూసి నా గత రాజకీయ అనుభవం, నా రాజకీయ అంటే మచ్చలేనటువంటి నా రాజకీయ ప్రస్థానాన్ని చూసి, నా పనితనాన్ని చూసి నన్ను ఆశీర్వదించవలసిందిగా ఎంపీగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి నాకు మహబూబ్‌నగర్ వాసులందరూ కూడా మద్దతిచ్చి నన్ను ఆశీర్వదించి నా గుర్తైనటువంటి చేతి గుర్తుకి ఓటేసి నన్ను ఎంపీగా గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తూ, నేను ఎంపీగా గెలిస్తే అది ఒక పదవిగా కాకుండా, ఎంపీ అనేది ఒక పదవిగా కాకుండా ఒక గురుతరమైనటువంటి బాధ్యతగా భావించి భావించి ఈ లోక్సభ నియోజకవర్గ ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉండి రాష్ట్ర ముఖ్యమంత్రి అయినటువంటి revanth reddy గారి అండతో, ఈ లోక్సభ నియోజకవర్గంలో ఉన్నటువంటి అందరూ కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి శాసనసభ్యుల సహకారంతో మహబూబ్‌నగర్ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు కానివ్వండి, దేవరకద్ర శాసనసభ్యులు జిఎంఆర్ గారు కానివ్వండి, అనిరుద్ రెడ్డి గారు, వీర్లపల్లి శంకర్ గారు, అలానే శ్రీహరి ముదిరాజ్ గారు, పర్ణికారెడ్డి, వీరందరి సహకారంతో మా కార్యకర్తల అందరి తోడ్పాటుతో ఈ నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి పరుస్తానని, అలానే ప్రజలకు అన్ని సంక్షేమ పథకాలు అందే బాధ్యత కూడా నేను ఖచ్చితంగా తీసుకుంటానని, అన్ని వర్గాల ప్రజలకు సముచిత స్థానం కల్పిస్తూ దళిత, గిరిజన, బడుగు, బలహీన, మైనార్టీ వర్గాలకు న్యాయం చేసే విధంగా కాంగ్రెస్ పార్టీ సిద్ధాంతాలకు తగ్గట్టుగా అందరినీ సమానంగా చూస్తూ అన్ని వర్గాల ప్రజల సమగ్ర అభివృద్ధికి నేను తోడ్పాటును అందిస్తానని మహబూబ్‌నగర్ లోక్సభ నియోజకవర్గ ప్రజలందరికీ కూడా హామీ ఇస్తూ, దయచేసి నా గుర్తైనటువంటి హస్తం గుర్తుపైన ఓటేసి నన్ను మహబూబ్‌నగర్ లోక్సభ ఎంపీగా గెలిపించాల్సిందిగా నేను మహబూబ్‌నగర్ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.